నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
బాబు, ఇది మొత్తం పడాలి. పేపర్ కూడా స్ట్రెస్ ఉండాలి. మా అరవబాకండి మా, ప్లీజ్ మా. అందరికీ గుడ్ మార్నింగ్ మా. ఈరోజు 1 నుంచి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. మనము ప్రతి ఒక్క సెంటర్లో చేసుకుంటున్నాము. అలాగే తల్లిపాలు అంటే తల్లి గర్భవతి అయినప్పటి నుంచి డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ బిడ్డకి మొదటి టీకా తల్లిపాలు ఇవ్వడమే. పుట్టిన వెంటనే అర్ధగంట కానీ 10 నిమిషాల లోపైనా కానీ తల్లిపాలు కంపల్సరిగా పట్టాలి. ఆ పాలు పట్టడం వల్ల బిడ్డకి చాలా ఆరోగ్యం. అది వ్యాధి నిరోధక టీకా అని కూడా అంటారు ఆ పాలని. ఆ పాలు ఏంటంటే పసుపు పచ్చని రంగులో చిక్కగా ఉంటాయి అన్నమాట. ఆ పాలు ఇవ్వాలి. ఆ పాలు ఇచ్చేటప్పుడు కూడా ఇప్పుడు పండుకొని పక్కగా ఇవ్వకూడదు బిడ్డకి పాలు. ఇట్లా పెట్టుకొని ఏటవాలుగా ఈ చెయ్యి వచ్చి ఉండాలి, ఈ తల వచ్చి బిడ్డ నుదుటి దగ్గర ఉండాలి, ఇది వచ్చి తల ఏడుండాలి బిడ్డ. అట్టున్నప్పుడు ఇట్లా పట్టుకొని ఇట్లా బిడ్డకి పాలు ఇవ్వాలి. అట్లా ఇచ్చిన తర్వాత ఆ బిడ్డ ఏంటంటే కారం ఉండే నలుపు భాగం అంతా బిడ్డ నోట్లోకి వెళ్ళాలన్నమాట. అట్లా వెళ్ళినప్పుడే ఆ బిడ్డకి పాలు చీకేదానికి కానీ కడుపు నిండా తృప్తిగా తాగలడు ఆ బిడ్డ. లేదు కొంచెం కొసే నోట్లో పెట్టుకుందనుకో ఆ బిడ్డకి పాలు సక్రమంగా కడుపులోకి కూడా పోవన్నమాట. కాబట్టి పండుకునేటప్పుడు పాలు ఇవ్వకూడదు. పండుకొని అంటే చిన్న బిడ్డలు కదా, లేచి కూర్చొని పాలు పట్టాలి. అట్లాగే ఆ తల్లి కూడా మంచి ఆహారం అంటే మనకి చిక్కేటి అన్నమాట. ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, మన కందిపప్పులో కూడా మంచి ఐరన్ పోషక విలువలు ఉన్నాయి. ఆకుకూర మనకు చిక్కుద్ది, మునగాకంటే మనకి చెట్లల్లోనే చిక్కుద్ది, అంటే మన గ్రామంలోనే చెట్టు ఉంది కాబట్టి మునగాకు కోసుకోవచ్చు. అట్లాగే క్యారెట్ తినొచ్చు. గోంగూర సి విటమిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. గోంగూర చాలా మంచిది అన్నమాట. ఇది గోంగూర, దీంట్లో సి విటమిన్ బాగుంటుంది, ప్లస్ ఐరన్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి మునగాకు. ఈ మునగాకులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. మునగాకు దీన్ని మనం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు, వారానికి ఒకసారి తినొచ్చు ఇది. తర్వాత మనకు ఇచ్చే ఈ గుగ్గుళ్ళు ఉన్నాయి చూడండి అమ్మా, ఈ గుగ్గుళ్ళు ఆకుకూర, ఇది కూడా ఏ విటమిన్ ఉంటుంది, దీంట్లో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా ఆకుకూరలు మంచి. మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం అంతకన్నా లేదు. 10 రూపాయలు కట్ట.
తల్లులుగా ఉన్నప్పుడు, గర్భవతులుగా ఉన్నప్పుడు మంచోళ్ళమైనా సరే ఇది తీసుకుంటే మంచిది. కాబట్టి ఇది చుక్కాకు, చుక్కాక పాలాకమ్మ. దీంట్లో పుష్కలంగా ఉంటుంది, ఐరన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, దీంట్లో పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు తల్లులు మీరు తినండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. అట్లాగే మన స్కూల్లో ఇచ్చే పాలు బిడ్డకి రోజుకు ఒక 100 గ్రాముల చొప్పున కాగబెట్టి కొంచెం నీళ్ళేసి వాటిల్లో కొంచెం బెల్లం వేయండి. అంటే చప్పగా తాగలేడు కాబట్టి కొంచెం బెల్లం వేసి బిడ్డకు తాగబెట్టండి. అలాగే బాలామృతం ఇస్తున్నాము. బాలామృతం ఇస్తున్నాము, 2.5 కిలో ఇస్తున్నాము. అది మీరు ఏ రూపాయలు అయితేనేమి బిడ్డ తినాలి. మీరు అది రొట్టెగా చేసుకుంటారో, వడగా చేసుకుంటారో, లేదంటే జావగా చేసి పెడతారో, లేదంటే ఏ విధంగానైతేనేమి బిడ్డ తినాలి. అది తినడం వల్ల ఈ సోయా బీన్స్ గింజలు అన్నీ మంచి ఐరన్ ఉండే ప్రోటీన్ బాలామృతము, అది బిడ్డలకి పెట్టండి. మేము ప్రతి నెల మీకు 2.5 కిలో ప్యాకెట్ ఒకటి ఇస్తున్నాం కాబట్టి తినండి. గర్భవతులకి కిట్ ఇస్తున్నాము. కిట్ అంటే 2 కిలోలు రాగిపిండి ఇస్తున్నాము. అది మీరు సంగటి చేసుకొని తింటారో, జావ కాసుకొని తాగుతారో, లేదంటే ఉప్మానైనా చేసుకొని తింటారో తినండి. బెల్లం ఉంది, రాగి జావ కాసుకొని ఆ బెల్లము కొంచెం దాంట్లో వేసుకొని తినండి. అటుకులు ఊరికే పడే బాకండి, కడగండి, 2 సార్లు బాగా పిసికి కడగండి. కడిగిన తర్వాత ఒక గిన్నెలో వేసి కడగండి. కడిగిన తర్వాత నీళ్ళు ఉంచండి, ఒక 5 నిమిషాలు అట్నే పెట్టండి. కొంచెం సాల్ట్ చల్లండి, తాలింపు వేసుకొని 4 చెనక్కాయలు వేసుకొని ఇదైతే దాంట్లో వేయండి. తాలింపులో బాగా కలబెట్టండి. మంచి ఐరన్ పుష్కలంగా ఉంటుంది, రక్తం భలే వస్తుంది అటుకులకి, తినేయండి. అలాగే చిక్కీలు ఇస్తున్నారు, తినండి. ఖర్జూరా ఇస్తున్నారు, నైట్కి ఒక 5 నానేసుకోండి, కడిగి నానేయండి. ఉదయాన్నే లేయంగానే మొహం కడుక్కొని ఆ 5 ఖర్జూరాలను తిని ఆ నీళ్లు తాగండి. మీకు ఎంత ఆరోగ్యంగా వస్తుందో. మనం ఎక్కువ డబ్బులు పెట్టి మనం కొనలేము, అంటే కొనే స్తోమత కూడా మనకు లేదు. కానీ మనకు ఇక్కడ ఉండి దొరికే వాటిల్లోనే మనము పుష్టికైన మంచి ఆహారం తీసుకొని అందరం బాగా.
ఒక తలమన్న చేసి మీటింగ్ పెట్టిన మనిషికి ఒక పంపిస్తే జనమా.
ఒక 30 వేరే డబ్బాలో పెట్టి మా అందరికి పెద్ద.